ఏఈ
ఏది?
విహారీ హోటల్లో భోజనం చేస్తున్నాను.
ఆ.
సరే, చేసి రండి.
సరే, చేస్తారండి.
నన్ను చంపుతామని నన్ను విపరీతంగా టార్చర్ పెడుతున్నారు నన్ను.
మీరు ఇట్లా రండి.
నేను ఈ మండలంలో అయితే ఏరే అక్కడ కులంపుట్టు అక్కడ యాడో వేస్తామంటారు. యాడికి వేసినా పోతాను, కానీ నాకు తప్పు ఏముంది చూపించాలి. నన్ను ఏమన్నా తప్పు చేసినట్టు నన్ను ఉద్యోగమే వద్దు, తీసేని. తప్పు చేసిన వాళ్ళకి ఎందుకు ప్రోత్సహిస్తున్నారు వీళ్ళు?
ఇప్పుడు ఉన్నతాధికారి
వాళ్ళే వాళ్ళకు భయపడుతున్నారు వానికి.
అంటే దేనికోసం భయపడతారు?
వాళ్ళు నన్ను ఏ పోస్ట్ ఇవ్వాలంటే రెండు లక్షలు ఇవ్వాలంటే నేను ముగ్గురు ఉండాలి, ముగ్గురు కలిసి ఆరు లక్షలు ఇవ్వాలని నేను మాము బోర్డు కూడా మా సర్టిఫికేట్ పంపించారు. ఈ రోజు కూడా ఇవంటే ఇప్పుడు ఎమ్మెల్యేతో పదితులు చెప్పించింటాను, ఎమ్మెల్యే లెటర్ ఇచ్చినాను, ఇవ్వకపోయినా ఎమ్మెల్యే వద్దు, అదే జగనన్న కాలనీలో వద్దంటే వాణి పెట్టుకుంటారు జగనన్న కాలనీలో. నన్ను చంపుతామని భయపడిస్తున్నాను నన్ను. నా నేను ఏమైనా అయినా నా బిడ్డలకు నాకు వాళ్ళే బాధ్యతలు.
ఇప్పుడు మీ
ఎవరు? P D sir, Hari, first Hari, P D D Chandrasekhar. ఈ అంతా కారణం చంద్రశేఖరే పెట్టింది రచ్చ.
అందుకే పెట్రోల్
నాది తప్పంటే నా పీడీ సారు
అందుకే సూసైడ్ చేసుకోండి.
సూసైడ్ చేసుకోవాలని పెట్రోల్ పోసుకున్నాను, నీళ్ళు పోసి తడబేసేసాను. ఇప్పుడు ఒకళ్ళు కింద ఉన్నారు, పీడీ గారు ఉన్నారు, డిఈ ఉన్నారు, చంద్రశేఖరు, ఏఈ ఆఫీసు ఏఈ ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు.
ఇది పీడీ ఆఫీసేనా?
తీసేనంటే కూడా అతను తీసి మళ్ళీ జగనన్న కాలనీలో పెట్టారు. A E sorry P D come E Gopal Naik D E చేసేది అంతా ఇవి.
నమస్తే sir. సార్, మళ్ళా చేస్తా Sir, phone sir.